Hi friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. అభం శుభం తెలియనటువంటి చిన్నారులు ఎంతోమంది కూడా మత్తు మందుకు బానిసలవి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇది ఒకరి తప్పు కాదు, సమాజము, తల్లిదండ్రులు, టీచర్లు కూడా అందరూ ఇందుకు బాధ్యులే. తల్లిదండ్రులు ఇంటిలో వారికి కావలసినటువంటి ప్రేమ ప్రేమానురాగాలను పంచుతూ సరైన దిశానిర్దేశం చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. అలాగే స్కూల్లో టీచర్లు వారికి కావలసినటువంటి పరి పరిస్థితులు అనుకూలంగా చూస్తూ వారికి సరైన మార్గనిర్దేశం చేయాల్సిన బాధ్యత స్కూలు టీచర్లది. అలాగే సమాజంలో ఉన్నటువంటి చెడు పరివార పరిసరాలు కూడా ఇందుకు కారణమే. మన అందరం కూడా కలిసికట్టుగా ముందడుగేసి పిల్లల భవిష్యత్తును కాపాడవలసిన బాధ్యత మన అందరి చేతుల్లోనే ఉంది. కాబట్టి మిత్రులారా, మనందరం కలిసికట్టుగా ముందుకు నడిచి సమాజాన్ని కాపాడుదాం. Thank you very much.